హలో అందరికీ, welcome to our channel crazy family vlogs. First of all నేను ఎలా ఉన్నాను ఏంటనేది ఇగ్నోర్ చేసేయండి. నిన్న ఒక వీడియో షూట్ కోసం అని చెప్పి అన్నీ తీసాను అనమాట. సో మార్నింగ్ లేచేపాటికి బొమ్మలన్నీ అలా పడున్నాయి. మా పిల్లలు ముందు రోజు అంతా ఆడినవి ఇంకా అలా వదిలేస్తాను అనమాట. మార్నింగ్ ఇల్లు ఊడ్చినప్పుడు ఇంకా అవి బొమ్మలన్నీ తీసేసి సర్దేసి ఇంకప్పుడు ఇల్లు అది ఊడ్చేసిన తర్వాత మళ్ళీ పిల్లలు ఆడుకునేటప్పుడు వేస్తాను. మా మహికి అప్పుడే నూనె పెట్టాను అనమాట. ఇంకా ఆ నూనె డబ్బా పట్టుకుని అలా తిరుగుతున్నాడు. ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి లెగుస్తారనమాట. మాక్సిమం ఎక్కువ మహియే ముందు లెగుస్తాడు, జున్ను కొంచెం లేట్ గా లెగుస్తాడు అనమాట. సో వాడికి బద్ధకంగా ఉండి ఇంకా అలా పడుకుంటాడు కాసేపు.
ఈ రోజు లెగిసిన కాడ నుంచి మహి అయితే బాగా ఇసికిస్తున్నాడు. ఎలా చూస్తున్నాడో చూడండి.
మహికి ఎక్కువ అసలు జనాలంటే నచ్చరు అనమాట. క్రౌడెడ్ ప్లేసెస్ కానీ ఎక్కువ ఇష్టపడడు. బర్త్డేకి 2-3 డేస్ ముందే అందరు వచ్చారు కదా, సో వచ్చిన 2-3 డేస్లో వాళ్ళందరినీ అలవాటు చేసుకున్నాడు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా ఏడుపు మొదలెట్టాడు అనమాట. అస్సలు నార్మల్గా కాదు, ఎంత ఘోరంగా ఇసుకిచ్చాడంటే ఇంకా అది చెప్పలేనమాట. ఎక్స్ట్రీము, అసలు అటు వెళ్ళనివ్వడు ఇటు వెళ్ళనివ్వడు. ఒక 3-4 డేస్ వరకు అసలు సెట్ అవ్వలేదు. సో ఈ రోజు మార్నింగ్ కూడా అంతే అనమాట. ఇంకా లెగిసినప్పటి నుంచి ఓ పేచి, సో ఇంకా అలా కాసేపు ఎత్తుకునే ఉన్నాను. ఇంకా నూనె పెట్టిన తర్వాత ఆ ఆయిల్ డబ్బా ఇచ్చేపాటికి అప్పుడు సెట్ అయ్యాడు. కిందకి దిగి ఆడుకున్నాడు కాసేపు. ఇంటి లోపలంతా కూడా నేనే ఊడుస్తాను, బయట అంతా ఊడ్చి మాప్ పెట్టడం అంతా అత్తమ్మ చేస్తారు. అప్పటి వరకు పిల్లల్ని మామయ్య చూసుకుంటారనమాట. సో త్వరగా అయిపోతుంది కదా. మహికి స్నానం చేయించిన తర్వాత రోజు ఒక 1 అవర్ కానీ లేదా 1.5 అవర్ కానీ కంపల్సరీ పడుకుంటాడు. కానీ ఈ రోజు ఏంటో మరి 3 అవర్స్ పైనే పడుకున్నాడు, డీప్ స్లీప్ వేసాడు అనమాట. కానీ మధ్యలో లేపితే ఏడుస్తాడు, చిరాకు చిరాకుగా ఉంటాడు అని చెప్పి ఇంకా లేపలేదు. వాళ్ళు పడుకున్నప్పుడే కదా మనం ఏమైనా వర్క్స్ ఉంటే చేసుకోగలము. ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంటే ఇంకా అది వాయిస్ ఓవర్ ఇచ్చేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను, ఆకలేస్తుందని చెప్పి. అత్తమ్మ పండుమిరపకాయ పచ్చడి అయితే చేశారు, ఎప్పుడో నూరింది తాలింపు వేసారనమాట. ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ వండారు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఏదైనా వస్తువు వాటి ప్లేస్ లో అవి సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, 3-4 డేస్. సో అత్తమ్మ అన్ని కూడా క్లీన్ చేసి కింద పెట్టేశారు, కానీ ఇంకా పైన అవి పెట్టాలి, పైన ఆయనకే అందుతాయి అనమాట. సో అందుకే ఆ గ్యాస్ పొయ్యి ఒక పక్కకు జరిపి ఇంకా అవన్నీ కూడా పెట్టాలి. అండ్ కూలింగ్ can కూడా తీసామన్నమాట, బర్త్డేకి యూజ్ అవుతుందని చెప్పి. సో అవన్నీ ఫిక్స్ చేసేయాలి. అలా అన్నం సగం తిన్నానో లేదో మా మహి అయితే లేచాడు. ఇంకా ఆయన నేను చూసుకుంటాలే నువ్వు తినని చెప్పి ఇంకా అలా ఊపుతున్నారు. మహి ఏంటంటే అంటే ఎవరైనా పిల్లలు కూడా లెగిసిన వెంటనే కూడా కొంచెం యాక్టివ్ లోకి రారు కదా, వాడు కూడా అంతే అనమాట. కాసేపు మూడీగా ఉంటాడనమాట. సో నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి వాడిని అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళ నాన్నతో చిందులేస్తూ కాసేపు ఆడుకున్నాడు. జున్ను కూడా ఏంటంటే టిఫిన్ తినేసి అంటే ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాడికి నిద్ర వచ్చేసినట్టుంది, పడుకున్నాడు. అంటే కరెక్ట్ గా ఇప్పుడు 12:31 అలా పడుకున్నాడు లంచ్ చేసే టైంకి. సరే ఎందుకులే డైలీ కూడా ఒకే రొటీన్ ఫాలో అవుతాడు కదా, ఒక రోజు అటు ఇటు అయినా పర్లేదులే లెగిసినాక పెట్టొచ్చులే అని చెప్పి ఇంకా వాడిని అయితే డిస్టర్బ్ చేయలేదు, లేపలేదు.
అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే పిల్లలకి ఫుడ్ తినకపోతే ఎక్కువ ఫోర్స్ చేయకూడదు అనమాట. మేము కూడా అదే మిస్టేక్ చేసాము. అది ఏంటి ఎందుకు అనేది కూడా నేను తర్వాత చెప్తాను. మా మహికి ఏంటంటే మెత్తగా కలిపేసి చిక్కుడుకాయ గింజలు ఉంటాయి కదా, సో పై తొక్కు తీసేసి ఆ గింజలు ఒక 3, 4 ముక్కలుగా చేసి అలా పెడుతున్నాను అనమాట. అలా అయితే కొంచెం ఇష్టంగా తింటాడు.
పిల్లలు ఏంటంటే ఒక్కోసారి ఫుడ్ ఎక్కువ తినడానికి ఇష్టపడరు. కొంచెం తిని వదిలేస్తారనమాట. అలాంటప్పుడు మనం ఫోర్స్ చేయకుండా వదిలేయాలంట. సో, అలా వదిలేయకుండా ఎక్కువ వాళ్ళని ఫోర్స్ చేస్తే ఫుడ్ మీద వాళ్ళకి నెగెటివ్ ఇంపాక్ట్ పడుతుందంట. నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక డాక్టర్ చెప్తే విన్నాననమాట. నేను అప్పటికి చాలా వరకు కూడా ఓర్పుగానే పెడతాననమాట. సో, వాళ్ళు లేట్‌గా తిన్నా పర్లేదులే, వాళ్ళు తినడమే కావాలి కదా అని చెప్పి ఎంత లేట్ చేసినా కూడా నేను లేట్‌గా ఒక్కొక్క ముద్ద కుక్కకుండా మెల్లగానే పెడతాను. బట్ అప్పుడప్పుడు బాగా విసుగొచ్చేస్తుంది కదా! అలాంటప్పుడు ఇంకా వదిలేసి మళ్ళీ తర్వాత పెట్టచ్చులే అని చెప్పి అలా చేస్తాననమాట.
బొమ్మలు అక్కడ కనిపిస్తూ ఉండాలి. అండ్ టీవీలో కూడా బొమ్మలు ప్లే అవుతూ రన్ అవుతూ ఉండాలన్నమాట. వీడు మాత్రం ఏం చేస్తున్నాడు చూపిస్తాను నేను. ఆ బొమ్మలు కాదు, ఈ బొమ్మలు కాదు, టానిక్ డబ్బాతో ఆడుతున్నాడు. ఏమనాలి మహిబాబుని? వీడి బర్త్డే ముందు నుంచే కొంచెం జలుబు ఉందన్నమాట. సో అప్పటి నుంచి తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ అలా అవుతుంది. సరే అంటే మెడిసిన్స్ యూజ్ చేసే అంత ఎక్కువ లేదు. 3-4 డేస్ నుంచి నార్మల్గా ఏదో కారుతుందన్నమాట. సో అందుకే టానిక్స్ కూడా ఎక్కువ వేయట్లేదు, తగ్గుతుందిలే అని చెప్పి. అండ్ మార్నింగ్ నుంచే కొంచెం పొడి దగ్గును బాగా ముక్కు కారుతుంది. సో అందుకే మళ్ళీ టానిక్స్ ఓపెన్ చేసి వేశాను. ఇచ్చేదాకా ఊరుకోవట్లే, ఇంకా అది ఇచ్చేయాలంట, వాడి చేతికి ఆడుకుంటాడంట. ఇంకాసేపు అలా వదిలేసాను. ఏంటి ప్లేట్లు పగిలిపోతాయి, కొడుతున్నావేంటి? పదా, దెబ్బలు పడతాయి మహికి. ఓ మహిబాబు బాయ్, మహి బాయ్, మహిరాన్ష్ కార్తికేయ. ఆయనేమో ఇప్పుడు అన్నం తింటున్నారు. నాకు ఆకలేసి ఫస్ట్ నేనే తినేసాను అనమాట. సో తర్వాత videos అవి ఎడిట్ చేసి ఇప్పుడు భోజనం చేస్తున్నారు ఆయన. ఏం ఆడుతున్నావు ఆట? బాల్ ఆట ఆడుతున్నావా? రా, రూమ్లోకి వెళ్ళిపోయిందా? అమ్మో దా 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 దా. మహి జున్ను ఇప్పుడు దాకా కిందకి వెళ్ళి ఆడుకుని వచ్చారు. అసలు యాక్చువల్ నేను కూడా వెళ్ళాను, వీడియో తీద్దామంటే ఫోన్ తీసుకురాలేదనమాట, ఛార్జింగ్ అయిపోయింది, కింద తీసుకెళ్ళా. సో పైకి వచ్చేసారు, ఈ లోపే వచ్చేసారు. ఒక హాఫ్ అన్ అవర్ పైన ఆడుకున్నారు కింద. ఇప్పుడే వచ్చారు. పాలు కలుపుతున్నా మహికి, జున్నుకేమో కెలాగ్స్ పాలు తింటా అన్నాడు. సో అందుకే వెయిట్ చేస్తున్నాం. బాగా వేడున్నాయి అనమాట పాలు, సో అందుకే చల్లారుస్తున్నా. హై, కాసేపు ఏడుస్తాడు, కాసేపు ఇంకా మనల్ని ఎవరిని పట్టించుకోడు అనమాట, వాడంతటి వాడే ఆడుకుంటాడు. ఎప్పుడు అలా ఆడుకోవచ్చు కదా అనిపిస్తుంది, కానీ పిల్లలు అన్నాక అంతే కదా. ఓ మహి, తర్వాత ఎలాగో ఫేస్ పెద్దది అయిపోతుంది, ఇంకా జున్నులాగా ఆటలు ఆడుతూ ఉంటాడు. ఎక్కువ మన దగ్గరికి రాను కూడా రారనమాట ఈ పిల్లలు. ఇప్పుడే ఎంజాయ్ చెయ్యాలి ఏదైనా కదా మహి. వాళ్ళ డాడీకి వెళ్ళి ఇస్తున్నాడు బాల్. దా బూ! ఇందాక క్లిప్స్లో చూసారు కదా, పిల్లలు ఆడుకుంటున్నారు. ఈవినింగ్ టైం వచ్చేసి 6:30 అవుతుంది. వాళ్ళకి పాలు అవి ఇచ్చి, జున్నేమో కెలాగ్స్ పాలు తిన్నాడు. సో పొట్ట నిండుగా ఉంటుంది కాబట్టి మమ్మల్ని కాసేపు పిల్లలిద్దరు ఇసుకిచ్చకుండా ఉంటారు. ఒకవేళ ఇసుకిచ్చినా కూడా మామయ్య అత్తమ్మ చూసుకుంటారు, మరీ ఇసుకిచ్చకుండా ఉంటారు కదా. సో అందుకే వాళ్ళు ఏదన్నా ఫుడ్ తినేసిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తే కాసేపు మాకు వీడియోస్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ దొరుకుతుంది అన్నట్టుగా అనుకుంటాము. సో అందుకే ఇప్పుడు వీడియోస్ చేద్దామని డిసైడ్ అయ్యాము. అంటే నార్మల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంలో చేస్తాము. నిన్న కూడా సేమ్ ఇదే టైంకి కంటిన్యూ చేసాము, 7:30 8 అలా స్టార్ట్ చేసాము. సో రాత్రి అయిపోయింది అనమాట, 10:30 11 అయిపోయింది. సో నిన్న తీద్దాం అనుకున్నా కానీ వీడియో అవ్వలేదు. సో ఇప్పుడు తీస్తున్నా. జస్ట్ ఫేస్ వాష్ ఒకటి చేసుకున్నాను. ఇయర్ రింగ్స్ ఇవి ఏంటంటే నిన్న వీడియోకి తీసేయాలని చెప్పి ఈ వీడియోకి తీసేసాను అనమాట. సో అప్పటి నుంచి పెట్టుకోవాలి, బద్ధకంగా అనిపించింది. రాగా చూపిస్తున్నాను అనమాట, అసలు ఇంట్లో ఎలా ఉంటాము ఏంటి, నేను మెయిన్గా ఎలా ఉంటాను అని చెప్పి, అసలు ఇంతకీ ఏం డ్రెస్ వేసుకోవాలి ఏంటి అని చెప్పి నేను ఒక 10 నిమిషాలు పావుగంట దానికే కేటాయిస్తూ ఉంటాను అనమాట. సో అదే ఇదే ఇదే అని చెప్పి లాస్ట్కి ఒకటి డిసైడ్ అయ్యి ఇంకప్పుడు మెల్లగా రెడీ అవుతాను. ఆయన అప్పటికి ఒక పక్క నుంచి రెడీ అయ్యావా అయ్యావా అని చెప్పి పిలుస్తూనే ఉంటారు. సో అంత టైం చేస్తాను. అలా రెడీ అవుదాం అని చెప్పి అనుకున్నాను, లేదో డ్రెస్ కూడా ఇంకా తీసుకోలేదు. పిల్ల సైన్యాన్ని వేసుకుని వచ్చేసారు ఆయన. ఇద్దరు చూడండి, అప్పటికి వాళ్ళిద్దరు వచ్చేస్తారని నేను లాక్ చేసుకున్నాను. అయినా కానీ డబడబడబడ బాధేసి ఏదో అయిపోతున్నట్టు ఓపెన్ చేశాను అనమాట. ఇంకా ఇదిగో వీళ్ళిద్దరిని తీసుకొచ్చారు. ఏంటిది వీడియో కష్టాలు ఇలానే ఉంటాయి. ఏదో సింపుల్గా అయిపోతుంది అనుకుంటారు. చిన్న క్లిప్పు అంటే 1 మినిట్లో పెట్టేస్తాం కదా. సో దాని వెనక ఫస్ట్ రెడీ అవ్వాలి, లాగేస్తున్నాడు. ఫస్ట్ రెడీ అయ్యి అంటే మళ్ళీ వీడియోకి తగ్గట్టుగా రెడీ అవ్వాలి. అంటే ఒకటి సాడ్ క్యారెక్టర్ అనుకోండి, సో డల్ క్యారెక్టర్కి సంబంధించిన డ్రెస్ వేసుకోవాలి. ఒకటి కొంచెం డిమాండింగ్ క్యారెక్టర్ అయితే దానికి తగ్గట్టుగా డ్రెస్ వేసుకోవాలి. దాన్ని బట్టి అన్ని మ్యాచింగ్ జ్యువెలరీ అన్నీ పెట్టుకుని ఇంకా అలా చేయాల్సి వస్తుంది. అది కూడా ఎన్ని టేకులు అవుతాయో ఆ టేకులు చూసుకుని మళ్ళీ దాన్ని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఒకవేళ వాయిస్ ఓవర్ రీల్ అయితే కనుక మా మహి దిగిపోతున్నాడు. ఆ వాయిస్ ఓవర్ అయితే రీల్ వాయిస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ మంది కాదు, ఆయనదనమాట. సో ఎడిటింగ్ కూడా చాలా కష్టము. సో ఏదో నేను నేర్చుకుందాం అనుకున్నాను కానీ కొంచెం నేర్చుకున్నాను అంతే. ఆయన బాగా చేస్తారు ఎడిటింగ్. ఇంకా అది ఎడిటింగ్ కంప్లీట్ అయిన తర్వాత అప్లోడ్ చేద్దాం. అప్లోడ్ చేస్తే అది ఒక్కొక్కసారి రీచ్ వస్తుంది, ఒక్కొక్కసారి రీచ్ రాదు. మరి ఏం చేయమంటావు జున్ను? చెప్పు. ఏ జాబ్లో అన్నా కష్టాలు ఉంటాయి అని చెప్పు. కష్టపడాలి అని చెప్పు. ఏ జాబ్ అయినా సరే కష్టపడాలి అనాలి.
సో క్యారెక్టర్కి తగ్గట్టు రెడీ అయ్యాను అనమాట. అందులోనూ నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకుంటే కొంచెం లైట్ డ్రెస్సెసే వేస్తాను, ఎక్కువ హెవీవి ఫ్రాక్స్ లాంటివి అలాంటివి ప్రిఫర్ చేయను. అంటే నాకు హెయిర్ వాల్యూమ్ తక్కువ కదా, బాగోదని చెప్పి. సో నార్మల్ కాటన్ డ్రెస్సే వేసుకున్నాను. స్టిక్కరు కొంచెం పెద్దదైంది అనమాట, ఎందుకంటే చిన్న స్టిక్కర్స్ లేవు, వేరే ఆప్షన్ లేదు, ఇంకా పెద్దది పెట్టాల్సి వచ్చింది. అందులో ఇయర్ రింగ్స్ పెట్టలేదుగా, సో అందుకే మరి ఆక్వర్డ్గా కనిపిస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటే కొంచెం పర్లా బాగానే ఉంటుంది. ఇంకా నుదుటిని బొట్టు అది పెట్టేసుకుంటే చలో వీడియోస్కి. ఆయనేమో పిల్లలిద్దరిని ఆడిస్తున్నారు ఇక్కడ, నేను రెడీ అవుతుంటే వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు. ఈ ఇయర్ రింగ్స్ అలవాటైన వాళ్ళకి ఒక్కరోజు తీసేస్తే ఏదో ఫేస్ అంతా ఏదోలా అయిపోయినట్టు డల్ ఫేస్ లాగా ఉన్నట్టు అనిపిస్తుంది. నా ఫేస్ కూడా అంతే అనమాట, అస్సలు సెట్ అవ్వదు నాకు ఇయర్ రింగ్స్ లేకపోతే. సో ఇప్పుడు కొంచెం పర్లేదు అనమాట, అంటే దగ్గరగా చూస్తే బాగుంటుంది. అండ్ గాజులు వేసుకోవాలి ఇప్పుడు. గాజులు వచ్చేసి మట్టి గాజులే వేసుకుంటా నేను. ఇటు 4 అటు 4 వేసుకుంటా, ఎక్కువ కూడా వేసుకోను, ఎందుకంటే మహి చిన్న సౌండ్ కూడా లెగుస్తూ ఉంటాడనమాట. సో వాడిని పడుకోబెట్టేటప్పుడు కానీ లేదా వాళ్ళని ఎత్తుకున్నప్పుడు వాళ్ళకి సడన్గా కొంచెం ఏదన్నా అదే చెల్లి గుచ్చుకుంటాయి కదా, సో అందుకే ఎక్కువ వేసుకోను. 4 లేదా 2 2 అలా వేసుకుంటాను. నిన్న కూడా 4 4 వేసుకున్నాను, కానీ ఒకటి అలాగే ఎత్తుకునేటప్పుడు చెల్లిందనమాట. సో అందుకే ఎక్కువ వేసుకోవడానికి ప్రిఫర్ చేయను. అసలు ఇదివరకు గాజులే వేసుకునేదాన్ని కాదు, ఉట్టి బోస్ చేతులుగా ఉండేవన్నమాట, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. కాలేజ్ డేస్లో అంటే బ్రేస్లెట్ అలాంటివి పెట్టేదాన్ని అనమాట. అయితే మా పెద్దమ్మ కూడా చెప్పేది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గాజులు వేసుకోవే మంచిది, గాజులు వేసుకోవాలి ఆడపిల్లలు అనేది. నేను అంత పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా తర్వాత అత్తమ్మ చెప్పారనమాట, అంటే తనకి ఇష్టం ఉండదేమోలే అన్నట్టుగా అత్తమ్మ ఎప్పుడూ ఫోర్స్ చేయలేదు. కానీ ఇద్దరు మగపిల్లలు కదా, మగపిల్లల తల్లు గాజులు కంపల్సరీ వేసుకోవాలి, వాళ్ళకి గాజులు లేకుండా ఫుడ్ తినిపించకూడదు అని చెప్పారు. సో అప్పటి నుంచి గాజులు కంపల్సరీ వేసుకుంటాను. అన్నీ ఎక్కువ వేసుకోకపోయినా ఒకటి ఒకటి అటు ఇటు చేతికన్నా కంపల్సరీ ఉంటాయి. ఎప్పుడన్నా వీడియోకే తీస్తానేమో కానీ ఒక 2-3 డేస్ వేసుకోవడం మర్చిపోతానేమో కానీ ఆ తర్వాత మళ్ళీ గుర్తొచ్చినప్పుడు మళ్ళీ వేసుకుంటాను. సో ఇంకా వీడియోస్కి నేనైతే రెడీ, ఇంకా ఆయన రెడీ అవ్వాలి. ఇంకా ఆయన రెడీ అయ్యి డైరెక్టర్ గారు ఎప్పుడు స్టార్ట్ చేద్దాము అని అంటే ఇంక అప్పుడు వీడియో స్టార్ట్ చేయాలి. అంటే యాక్చువల్లీ క్యారెక్టర్ బట్టి మేము రెడీ అవుతాము, పర్టికులర్గా ఇలాగే రెడీ అవ్వాలి ఇలాగే చేస్తారు వీళ్ళు అని అయితే ఏం లేదు. ఒకసారి డల్ క్యారెక్టర్కి నార్మల్గా, ఒకసారి హై డిమాండింగ్ క్యారెక్టర్కి ఒకలాగా, ఒకసారి సిచ్యువేషన్ బట్టి కూడా రెడీ అవుతాం. ఒకసారి ఏమో ఫ్రాక్స్ వేసుకుని లేదా మంచిగా రెడీ ఏదన్నా మంచి క్యారెక్టర్ ఫంక్షన్కి అలా తగ్గట్టు దాన్ని బట్టి అయితే రెడీ అవుతాము. అసలు ఎంతసేపు ఇప్పటికీ నేను రెడీ అయ్యేపాటికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అప్పటి నుంచి ఆడుతూనే ఉన్నారు, ఇంకా ఆటలాడాలంట చూడండి మరి.
ఎంతసేపు డాడీకి ఓపిక ఉండద్దా? ఇప్పుడు వీడియోలు చేయాలి జున్ను. మహి చాలు ఇంకా, అస్సలు మన మాట అస్సలు వినరు. టైం వచ్చేసి 8:30 అవుతుంది. మేము ఆల్మోస్ట్ స్టార్ట్ చేసేపాటికి 7:45 అలా అయిందనమాట. ఒక 45 మినిట్స్లో ఒక 4 videos అయితే చేసాము. చిన్న చిన్నవి కాబట్టి కొంచెం త్వరగా అయిపోయినాయి. ఒకరోజు ఒక వీడియోనే 45 మినిట్స్ 1 అవర్ వరకు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే ఇవి చిన్న చిన్న డైలాగ్స్, కామెడీవి. సెంటిమెంట్ అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట చేయడానికి. సో ఈరోజు నార్మల్ కామెడీవే చేసాం, సెంటిమెంట్కి వెళ్ళలేదన్నమాట, ఆ జోనర్ టచ్ చేయలేదు. సో అందుకే త్వరగా అయిపోయింది.
మహికి ఇంకా మిల్క్ ప్యాకెట్స్ అవి లేవంటే ఆయనను మామయ్య మిల్క్ ప్యాకెట్స్ అవి తీసుకురావడానికి బయటకైతే వెళ్ళారు. నైట్ టైమ్స్ ఎక్కువ అంటే నేను వెళ్దాం అనుకున్నాను కానీ ఎక్కువ ఆయన ప్రిఫర్ చేయరనమాట తీసుకుని వెళ్ళడానికి. సో అందుకే నేను వెళ్ళలేదు. ఇంకా మా జున్నుతో కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆడుకున్నాము. ఇంకా పిల్లలు ఇద్దరు తినేసిన తర్వాత మహి అయితే ఒక 10:30 10, 10:30 లోపు డైలీ అయితే పడుకుంటాడు. కానీ జున్ను మాత్రం అలా కాదు, కొంచెం లేట్గానే పడుకుంటాడు అనమాట. జున్ను మాత్రం ఎందుకో త్వరగా పడుకోడు, కొంచెం లేట్గానే పడుకుంటాడు. అంటే ఒక రొటీన్ అనేది మేము ఇంకా వాడికి అలవాటు చేయలేదు. అంటే మేము మాక్సిమం ఎక్కువ videos ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంకి చేస్తూ ఉంటాం కదా, మాక్సిమం మేము ఎక్కువ త్వరగా పడుకోము. సో వాడికి ఇంకా అలా అలవాటు అయిపోయింది. మేబీ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే కన్ఫర్మ్ అలవాటు అయిపోతుంది, ఎందుకంటే యాక్టివిటీస్ అవి చేస్తూ ఉంటాడు కదా, సో అలసిపోతాడు కాబట్టి కన్ఫర్మ్ అయితే పడుకుంటాడు. ఇంకా నెక్స్ట్ అన్నం తినేసి కాసేపు ఇంకా పిల్లలతో కాసేపు ఆడుకుని వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా మేము పడుకుంటాము. ఎందుకంటే నైట్ మహితో నిద్ర ఉండదు అనమాట నాకు. సో అందుకే నేను మ్యాక్సిమం ఎక్కువ అంటే కాసేపు స్క్రీన్ టైం అంటే ఫోన్ చూసేసి పడుకుంటాను. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.